వారం రోజుల కిందట వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో తీవ్రంగా నష్టపోయిన ప్రాంతాల్లో పునరావాస కార్యక్రమాలు చురుగ్గా సాగుతున్నాయి. ఖమ్మం నగరంలో వరద బాధితులకు సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. వైరా చెరువు ముంపు ప్రాంతాల్లో కలెక్టర్ నేరుగా పడవపై పర్యటిస్తూ పరిస్థితిని పరిశీలించారు. కోదాడలో వరదల్లో కొట్టుకుపోయి ప్రాణాలు విడిచిన బాధిత కుటుంబాలు ప్రభుత్వం ఆదుకోవాలంటూ వేడుకుంటున్నారు. జగిత్యాల పట్టణ శివారు వరద ముంపు నుంచి ఇంకా కోలుకోలేని పరిస్థితిలో ఉంది. పన్నులు కడుతున్నా అభివృద్ధి ఎందుకు చేయట్లేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో అతలాకుతలమైన ప్రాంతాల్లో సహాయ కార్యక్రమాలు చురుగ్గా సాగుతున్నాయి. ప్రధానంగా ఖమ్మం నగరంలో మున్నేరు వరద ముప్పు తప్పడంతో పునరావాస కార్యక్రమాలు ఊపందుకున్నాయి. ఖమ్మం రూరల్ మండలం జలగం నగర్, నాయుడుపేటలోని వరద బాధితులకు మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు నిత్యావసర వస్తువుల్ని పంపిణీ చేశారు. ఖమ్మం నగరంలో గొలుసుకట్టు వాగుల ఆక్రమణల ప్రక్షాళనను ఖమ్మం నగరపాలక సంస్థ అధికారులు ప్రారంభించారు. ఇటీవల ఖమ్మం నగరంలో 3 కాలనీల్ని వరద నీటితో ముంచెత్తిన లకారం వాగుపై నిర్మించిన కట్టడాల కూల్చివేత చేపట్టారు. ముందుగా ఖాళీ స్థలాల్లోని మట్టి తొలగించి వెడల్పు చేస్తున్నారు. కవిరాజ్ నగర్ ప్రాంతంలో తాత్కాలిక కట్టడాల్ని కూల్చేస్తున్నారు. ఖమ్మం జిల్లా వైరా పురపాలికలో జలాశయం నీళ్లు పోటెత్తి పలు కాలనీల్లోకి చేరాయి. 4వ వార్డులో వరద ఇళ్లల్లోకి రావడంతో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ స్వయంగా పరిశీలించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు సురక్షిత కేంద్రాలకు వెళ్లాలని సూచించారు. జలాశయంలో పోటెత్తిన వరద ప్రాంతాన్ని స్థానిక జాలర్ల సాయంతో కలెక్టర్ తెప్పపై నీటిలో తిరిగి పరిస్థితి తెలుసుకున్నారు. అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో భవనాలు శిథిలావస్థలో ఉన్న విషయం తెలుసుకుని పరిశీలించారు. విద్యార్థులతో మాట్లాడి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు.
వాళ్ళు చూసుకుంటే అయిపోతుంది. ఒకటి.
సూర్యాపేట జిల్లాలో ప్రకృతి చేసిన విలయ తాండవానికి ఇద్దరు మృతి చెందారు. గత వారం కురిసిన అతి భారీ వర్షాల కారణంగా వాగులు, వంకలు, చెరువులు పొంగిపొర్లి అపార నష్టానికి కారణమయ్యాయి. జిల్లాలో ఏ తలుపు తట్టినా కన్నీటిని మిగిల్చే దృశ్యాలే కనిపిస్తున్నాయి. వరద బీభత్సం ఆస్తి, పంట నష్టంతో పాటు ప్రాణ నష్టాన్ని మిగిల్చింది. కోదాడ పట్టణం పద్మావతి కాలనీకి చెందిన ఎర్రమళ్ల వెంకటేశ్వర్లు జ్వరం వచ్చిందని గత నెల 31న టాబ్లెట్ తెచ్చుకోవడానికి బైకుపై బయటికెళ్లాడు. తిరిగి ఇంటికొచ్చే క్రమంలో వరద ప్రవాహంలో కొట్టుకుపోయి మృతి చెందాడు. గాంధీనగర్కి చెందిన రవి భోజనం తెచ్చుకోవడానికి కారులో బయటకు వెళ్లాడు. మార్గమధ్యలో వరద ప్రవాహం ఎక్కువైంది. నీటి ప్రవాహం అంచనా వేయక వరదలో కొట్టుకుపోయాడు. దీంతో వారి కుటుంబాల్లో తీరని విషాదం నెలకొంది.
ఏది కావాలని ఆయనే తీసుకొచ్చేది. కూరగాయలు తెచ్చుకోవటం నాకు తెలియదు, బయటికి వెళ్ళటం తెలియదు, ఇట్లా మాట్లాడటం కూడా నాకు తెలియదు. ఇదే ఫస్ట్ టైం నేను మాట్లాడటం కూడా. మా కుటుంబాన్ని పోషించే ఆయన మాకు లేడు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక కొడుకు. ఏదన్నా సాయం చేయమని అడుగుతున్నాం. నా కొడుకు ఉద్యోగం కూడా లేదు. కాలేజీలో ఏదో చిన్న కాలేజీలో ఆయన చెప్పుకుంటూ బతుకుతుండు. నా పిల్లలు నేను, నన్ను ఎవరు చూడాలి ఇప్పుడు?
కారు చెరువులోకి దూసుకొని పోయి చెరువులో ఉంది. మార్నింగ్ ఎవరు చూసి ఇలా కారు తీసుకుంటే హాస్పిటల్కి చేస్తే నీళ్ళలో మునిగారని చెప్పారు. ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం ఈ ఇబ్బందుల నుంచి బయటపడదాం అనుకునే లోపల ఇలా జరుగుతుందని మేము కళ్ళు కూడా ఊహించుకోలేదు.
ఇలా జరిగింది. మా పరిస్థితి ఏంటి? పిల్లలు చదువుకుంటున్నారు.
ఆ కారు పోలీసు వాళ్ళు లేపితే అందులో నాగం రవికుమార్ అనే వ్యక్తి ఉండు అని తెలిసింది. తెలిసిన వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి వెళ్ళి చూస్తే నాగం రవికుమారే ఉన్నాడు అందులో కారులో. పాపం వాళ్ళ ఫ్యామిలీ చాలా ఆర్థిక పరిస్థితిలో ఉంది. వాళ్ళ పిల్లగాళ్ళు కానీ ఇంకా సెటిల్ కాలేదు. వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం కావాలని కోరుకుంటున్నాం.
జగిత్యాల పట్టణంలో శివారు ప్రాంతాల్లో డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. కనీస వసతులు కల్పించకపోవడంతో నివాస ప్రాంతాల్లో మురుగునీరు నిల్వ ఉంటోంది. పట్టణంలోని తులసీనగర్తో పాటు గణేష్ నగర్, మహాలక్ష్మినగర్, లింగంపేట రోడ్, గొల్లపల్లి రోడ్, గోవిందుపల్లె, వెంకటాద్రినగర్, భవానీనగర్ తదితర ప్రాంతాల్లోని శివారు ప్రాంతాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు.
మాకు డ్రైనేజ్ లేదు, రోడ్డు లేదు, నీళ్లు వచ్చిన నీళ్లు వచ్చినట్టు స్టకప్ అవుతున్నాయి. చిన్నపిల్లలు ఉన్నారు, జర్రీలు, పాములు, మన్ను. ఈ ఎన్ని రోజులు భరించమంటారు ఈ బాధను? అధికారులే మాకు చెప్తే సంతోషపడతాం.
కాంటినెంటల్గా వాటర్ సిస్టమ్ అనేది పోవడానికైనా ఒక ప్రొవైడ్ చేయండి. మీరు ఇప్పుడు ఎట్లయినా మేము అడిగినప్పుడు చేయరు, రోడ్లో అయినా చేస్తాం చేస్తామంటారు, అది చేయకుండానే ఉంటుంది.
నడవడానికి ఇబ్బందే, చిన్నపిల్లలు ఉన్నారు, పాములు వస్తున్నాయి విపరీతంగా, ఈ ఇండ్లలకు కూడా వాటర్ వస్తున్నాయి. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
మేము సొంతగా 9 ఇయర్స్ నుండి ఒక 60,000 దాకా మేమే మొరం పోయించుకొని రోడ్డు వేయించుకోవాల్సి వస్తుంది. మేము హౌస్ ట్యాక్స్ మాత్రం రెగ్యులర్గా పే చేస్తున్నాం. మరి అన్ని కట్టిన తర్వాత మాకు మున్సిపల్ నుండి ఎలాంటి సహాయం లేకుంటే మేము ఎవరి దగ్గరికి వెళ్ళడం?
పర్మిషన్ ఇచ్చినప్పుడైతే ఆలోచించుకోవాలి కదా, ఇది లేదు అది లేదు అనడం కరెక్ట్ కాదు కదా. రోడ్డు ఉన్నాక ఇల్లు కట్టుకోం కదా, ఇల్లు కట్టుకున్నాకనే రోడ్ అవుతుంది. 10 సంవత్సరాల నుంచి మేము ఇప్పటి వరకు సంవత్సరానికి 50,000 చొప్పున 5 లక్షల ట్యాక్స్ కట్టినాం కావచ్చు. మరి ఆ ట్యాక్స్ కట్టకండి, మీ పని మీరు చేసుకోండి అంటే మేమే చేసుకుంటాం.
ఖమ్మం వరద బాధితుల సహాయార్థం సికింద్రాబాద్ బోయిన్పల్లి మార్కెట్ యార్డు నుంచి 13 టన్నుల కూరగాయల్ని 4 డీసీఎంల ద్వారా తరలించినట్లు బోయిన్పల్లి మార్కెట్ సెక్రటరీ వెంకన్న తెలిపారు. ఖమ్మం ప్రజలు ఎదుర్కొంటున్న దుర్భర పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని ఈ కార్యక్రమాన్ని చేపట్టామని ఆయన వెల్లడించారు.